జై హింద్, వందే మాతరం. మనకు చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో ఏ దేశం ఎగినా అని చెప్పేసి ఒక గేయం ఉండి ఉండేది. ఏ దేశం ఎగినా, ఎందుకు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమైనా పొడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవమును అని చెప్పేసి. ఇలాంటి గేయాల ముఖ్య ఉద్దేశం ఏంటి? దేశము, దేశం పట్ల ఉండవలసిన గౌరవము, దేశ భద్రత, దేశ సమగ్రత విషయంలో ప్రతి పౌరుడికి కనీస బాధ్యత ఉండాలని, దేశ సమగ్రతను ప్రతి పౌరుడు రక్షించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి పాఠ్యపుస్తకాల ద్వారా ఇలాంటి విషయాలను నేర్పిస్తాము. తద్వారా దేశంలో ప్రతి ఒక్కరికి దే దేశం పట్ల ఉండవలసిన గౌరవాన్ని పెంపొందించిన వాళ్ళు అవుతామని చెప్పేసి ఇలాంటి విషయాలు మనకి పాఠ్యపుస్తకాల్లో పెట్టి బోధించడం జరుగుతుంది. ప్రతి పౌరుడికి ఉండవలసిన ఇటువంటి కనీస లక్షణాలను మనం చిన్నప్పటి నుంచే పాఠ్యపుస్తకాల ద్వారా పిల్లలకి నేర్పిస్తున్నప్పుడు ఒక దేశానికి ప్రధానమంత్రి కావాలని ఆకాంక్షిస్తున్న వ్యక్తిలో ఇటువంటి లక్షణాలు ఇంకా పుష్కలంగా ఉండి ఉండాలి. అదేం చిత్రమో, మన దేశంలో పార్లమెంట్లోని ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి జవహర్లాల్ నెహ్రు ముని మనవడు మరియు ఇందిరాగాంధీ మనవడు అయినటువంటి రాహుల్ అని పిలువబడే వ్యక్తిలో ఇటువంటి లక్షణాలు ఏ కోశానా మనకు కనిపించినట్టుగా కనపడవు. ఈ మనిషి ఎక్కడ దేశంలో మాట్లాడినా విదేశంలో మాట్లాడినా ఎంతసేపు ఉన్నా ఈ దేశం విఫలమవుతుంది, విఫలమై తీరుతుంది, ఈ దేశంలో అసలు ఏ ఏ ప్రగతికి అవకాశమే లేదు అన్నట్టుగా వ్యాఖ్యలు చేస్తుంటాడు. మరీ ముఖ్యంగా ఆయన విదేశాల్లో పర్యటించినప్పుడు ఈ ఈ వ్యక్తి చేసే వ్యాఖ్యలన్నీ కూడా దేశానికి వ్యతిరేకంగానే ఉంటాయి. దేశంలో సమస్యలు ఉండొచ్చు, రాజకీయ విభేదాలు ఉండొచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వంతో సహజంగా రాజకీయ పార్టీల మధ్యలో ఆలోచన ధోరణిలోనూ, విధానాల్లోనూ, విధి విధానాల్లోనూ వ్యత్యాసం ఉండొచ్చు. వాటిని వ్యతిరేకించడంలో తప్పులేదు. కానీ ఎంతసేపు దేశం విఫలమవుతుంది, దేశం ముమ్మాటికి ఫెయిల్ అయి తీరుతుంది అన్నట్టుగా ఆయన విదేశాల్లో మరీ ముఖ్యంగా విశ్వవిద్యాలయాల్లో కూర్చొని చేసే వ్యాఖ్యలు నిజంగా దేశానికి ఇబ్బందికరము, ఒక రకంగా ప్రమాదకరం కూడా. బహుశా చిన్నప్పటి నుంచి సరిగ్గా విద్యాభ్యాసం జరిగిపోయి ఉండడం వల్ల పలానా వంశంలో పుట్టడమే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సిన మొదటి లక్షణం అన్న అటువంటి బోధనలు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పదే పదే ఈ మనిషిలో చొప్పించడం వల్ల ఇలాంటి వ్యాఖ్యలు చేస్తాడేమో నాకు అర్థం కాదు. సరే, ఒక పార్టీ తరపున నా కనీస నాయకత్వాన్ని ఎంచుకోలేక పదే పదే అదే కుటుంబ సభ్యుల్ని దేశం మీద రుద్దడానికి ఒక ఒక వర్గం ప్రయత్నిస్తే ప్రయత్నిస్తుండొచ్చు. కానీ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న ప్రజానీకం ఒకసారి ఆలోచించుకోవాలి, అసలు ఈ వ్యక్తి ఏం మాట్లాడుతుండు, అసలు ఇటువంటి వ్యక్తిని నాయకుడిగా ఎలా కొంతమంది పదే పదే ముందుకి నెట్టడం జరుగుతుంది దేశ ప్రజల ముందుకి అని చెప్పేసి సమాజం ముమ్మాటికి ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఆ పార్టీ తరపున రాజకీయం చేస్తున్నటువంటి నాయకులు కానీ ప్రజలు కానీ పలానా వ్యక్తి మన నాయకుడు అని చెప్పేసి ఆరాధిస్తున్నప్పుడు లేదా గుర్తిస్తున్నప్పుడు అసలు ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి వ్యాఖ్యలు చేసే వ్యక్తిని అసలు మనం ఎలా ఆచరిస్తున్నాం, ఇది కరెక్టేనా, కనీసం ఇది ఈ ఈ ఈ రకమైన ధోరణి ఉంటే దేశం ఏమవుతుంది అని చెప్పేసి ముమ్మాటికి ఆయన అనుచర వర్గము, ఆయన వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఒకసారి ఆలోచించుకోవాలి, ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కనీసం బయటి వ్యక్తులు, బయట పార్టీలు చేసిన విమర్శలు రాజకీయ విమర్శల కింద కొట్టుకు కొట్టు కొట్టుకుపోవచ్చు. కానీ పార్టీలో ఉన్న వ్యక్తులైనా సరే ఇటువంటి వ్యాఖ్యలు దేశానికి ఎంతో కాలం మంచిది కాదు, ఇది ప్రమాదకరం అని చెప్పేసి వాళ్ళైనా చెప్తేనన్నా ఇట్లాంటి ఇలాంటి వ్యక్తుల్లో మార్పు వస్తుందేమో. లేదంటే వీళ్ళంతా కనీసం అటువంటి వ్యక్తి నాయకత్వంలో ముందుకు నడవడానికి వ్యతిరేకించాలి, అందులోంచి బయటికి రావాలి. ఎందుకంటే దేశంలో నాయకత్వానికి కొ కొదవలేదు, కానీ వీళ్ళంతా ఒక ఒక పార్టీ లేదంటే ఒక ఒక గుర్తు, తమ గుర్తింపు కోసం చెప్పేసి ఒక వ్యక్తి వెంట గుడ్డిగా నడుచుకుంటూ వెళ్తే ఇది ముమ్మాటికి విచ్ఛిన్నానికి దారితీస్తుంది. సో ఇకనైనా వీళ్ళు ఆలోచించుకొని ఇటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి వ్యక్తికి దూరంగా ఉంటారని, దేశ సంక్షేమం కోసం సరైన నిర్ణయం తీసుకుంటారని ఆకాంక్షిస్తూ నమస్తే, వందే మాతరం.